హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపించాను. అయితే చాలామంది అడుగుతున్నారు, కొత్త వాళ్ళు ముఖ్యంగా, కొంచెం స్లోగా చూపించండి నాకు. కానీ మీకోసం కొంచెం స్లోగానే కుట్టాను. వీడియో కూడా చాలా స్లోగానే షూట్ చేశానండి. ఇప్పుడు నేను వచ్చేసి ఫస్ట్ నేను నెక్ కోసమని ఈ టిష్యూ క్లాత్ని అయితే రెడీ చేసుకుంటున్నాను. అయితే మనకి బ్లౌజ్ మీద ఈ సేమ్ ఇదే కలర్ తోటి కొంచెం డార్క్ గోల్డ్ తోటి అయితే మనకి బుటాస్ వచ్చినాయండి, మ్యాంగో టైప్లో మాట. సో అందుకు ఇది మ్యాచ్ అవుతుందని చెప్పేసి ఈ కలర్ అయితే తీసుకున్నాను. ఈ టిష్యూ క్లాత్ మీకు మెటీరియల్ షాప్లో, టైలరింగ్ మెటీరియల్ షాప్లో పైపింగ్ క్లాత్ అంటే అడిగితే ఇస్తారనమాట. దీంట్లో క్వాలిటీస్ ఉంటాయి. మంచి క్వాలిటీ అయితే 120, 110, లేదంటే 100, దానికంటే తక్కువ అయితే ఉండదండి. అంతకంటే తక్కువ కనుక మీకు దొరికిందంటే అది సెకండ్ క్వాలిటీ అనమాట. అలాంటి క్వాలిటీ తోటి మీరు పైపింగ్ వేసుకుంటే అది మనకి నెక్ దగ్గర, చేతుల దగ్గర ర్యాషెస్ వచ్చేస్తాయి, అంటే స్మూత్గా ఉండదన్నమాట. అందుకని మీకు వేసుకున్న వెంటనే ఒక 1 అవర్ కల్లా గుచ్చుకున్నట్టు ఇరిటేషన్గా వస్తుంది. అందుకని మంచి క్లాత్ వేసుకోండి. అంతగా కావాలంటే ఇన్విజిబుల్ పైపింగ్ అయినా వేసుకోండి, అంతేకాని తక్కువ క్వాలిటీ ఉన్న క్లాత్ని మాత్రం తీసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేశానండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఫోల్డింగ్ చేసిన తర్వాత 1 ఇంచ్ అయితే ఉండాలండి, ఓకేనా? ఫోల్డింగ్ చేసిన తర్వాత మనకి 1 ఇంచ్ అయితే ఉండాలి, లేదంటే మనం కుట్టేటప్పుడు ఖర్చులు అనేవి బయటకు వచ్చేస్తాయి అన్నమాట. నార్మల్ పాదంతో నార్మల్ పైపింగ్ వేస్తున్నాను. సో ఇలాంటి పైపింగ్ వేసేటప్పుడు లుక్ చాలా బాగుంటుంది, మనకు కూడా ఇబ్బందిగా ఉండదు. కాస్ట్ తక్కువ తీసుకున్నా అంటే అవతల కస్టమర్స్ బొటిక్లో కుట్టించుకుంటే చాలా డబ్బులు అడుగుతారు. అదే మనం ఇంట్లో కుట్టినా కూడా ఫినిషింగ్ బాగుండాలి, తొందరగా అయిపోవాలంటే ఈ మెథడ్ బాగుంటుంది. సో కస్టమర్లు కూడా పెరుగుతారండి. పైపింగ్ వేసిన తర్వాత కూడా వారు ఏమైనా డబ్బులు ఇవ్వలేదనుకోండి, ఎక్స్ట్రా మనీ, మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎక్కువ కష్టపడక్కర్లేదు, జస్ట్ మన క్లాత్కి డబ్బులు వస్తే చాలు అనుకునేటట్టు ఉండాలి. సో నా బిజినెస్ డెవలప్ అవ్వడానికి ఇదే మెయిన్ రీజను. నాకు ఆ క్లాత్కి డబ్బులు వస్తే చాలు, కుట్టిన వాటికి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు అనుకునేదాన్ని. ఎందుకంటే నా మెథడ్ ఈజీగా ఉంటుంది కాబట్టి. అది ఇన్విజిబుల్ అలాంటివి వేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే కొంచెం క్లాత్ అనేది మంచి క్లాత్ తీసుకోవాలి, కొంచెం డబ్బులు కూడా తీసుకోవాలి. ఫస్ట్ అయితే నేను హ్యాండ్కి వేస్తున్నానండి. స్ట్రేట్గా ఉన్న క్లాత్ అయినా పర్లేదు, క్రాస్గా ఉన్న క్లాత్ అయినా పర్లేదు. సో ఇలా కుట్టేసిన తర్వాత 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా నేను వీడియోలో చూపించినట్టు చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడాని ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి, ఓకేనా? ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా ఇలాగా కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత చెప్పాను కదా, రెండో సైడ్ మీరు కావాలనుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఇలాగ నేను చూపించినట్టు కుట్టనే వేసేసుకోవచ్చు. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలాగా కట్ చేసేయండి. ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. రెండవ హ్యాండ్ కూడా అలాగే చేసేసుకోండి. ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ డాట్ మార్కింగ్ ఉంది కదా, అది కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి. కింద బేస్ దగ్గర షోల్డర్కి తిన్నగా ఉండాలి కుట్టు అనేది, ఓకేనా?
చూడండి, ఇలాగా షోల్డర్కి తిన్నగా ఉండాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా. చూసారు ఎంత బాగా నిలబడిందో షేప్ అనేది. తర్వాత వచ్చేసి రెండోది ఇక చిన్న టక్స్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ అంతే. ఇక్కడ వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా, ఇలా షోల్డర్కి తిన్నగా, ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి. ఓకేనా, ఇది కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఓకేనా, ఉల్టా సీదా పడకుండా చెప్తున్నాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసేయండి. కింద ఒరిజినల్ క్లాత్, పైన కొలతలతో కట్ చేసిన లైనింగ్, ఆ పైన వేస్ట్ క్లాత్. వేస్ట్ క్లాత్ అనేది మీ దగ్గర లైనింగ్ ఉంటే అదే వేసుకోవచ్చు, లేదంటే వేరే క్లాత్ అయినా వేసుకోవచ్చు. ఇది అయిపోయిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా కుట్టేసుకోండి. ఇలాగా లైనింగ్ మీద కుట్టు పడాలి. మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసేసుకుని చక్కగా ఇలాగ స్టిచ్ వేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఇలాగా కట్ చేసుకోవాలి. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండవ షేప్ బెల్ట్. ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలండి. ఇలా వీడియోలో చూపించినట్టు కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఆ తర్వాత వేస్ట్ క్లాత్. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసి పైన ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇదంతా కూడాని. ఇలా మళ్ళీ ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఇలాగా కట్ చేసుకోవాలి. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసేద్దాం. ఓకేనా, ఇలా 2 లేయర్స్ని ఇలా పట్టేసుకుని ఇలా పట్టుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే.
నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ చాలా ఈజీ మెథడ్లో, ఓకేనా. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి రెండోదండి. ఈ రెండోది కూడా సేమ్ అంతే, ఇలా కరెక్ట్గా పట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా ఇలా ఫోల్డ్ చేసుకుని మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇదంతా కూడాని ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, రెండో షేప్ బెల్ట్ కూడా మొత్తం ఇక్కడ వచ్చేసి నేను రెండో షేప్ బెల్ట్ కూడా జాయిన్ చేశాను. ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపు ఉక్సు పట్టి అయితే వచ్చిందండి. దీనికోసం 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలా పెట్టేసుకుని అడుగు భాగంలో పెట్టేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని అడుగు భాగంలో పెట్టుకోవాలండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇదంతా కూడా డబుల్ ఫోల్డ్ చేయాలి. ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకుని నీట్గా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తం కూడాని. తర్వాత మన వైపు ఇలాగ కొంచెం టర్న్ తీసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి ఇక్కడ. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి కుట్టుకునే ముందు ఒకసారి చెక్ చేసుకోవాలి ఏమైనా ఎక్కువ తక్కువ ఉందేమో. నాకు కొంచెం లైట్గా ఎక్కువ ఉందండి ఈ షేప్ దగ్గర, కొంచెం కుట్టు విప్పి మళ్ళీ కొంచెం లోపల కుడితే సరిపోతుంది. ఇప్పుడు నేను 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను, పైనుంచి కుడుతున్నాను. ఇది వచ్చేసి ఉక్సు పట్టి అనమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇలాగా ఇదంతా కూడా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని మొత్తము నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి.
ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి మీద ఇలాగా ఉక్సు పట్టి పెట్టుకుని చెక్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చిందనమాట. అలా వస్తేనే మనకి నెక్ అనేది రౌండ్గా వస్తుంది, లేదంటే ఒకటి కిందకి ఒకటి పైకి వస్తుంది అనమాట. ఫ్రంట్ నెక్ పాడైపోతుంది. సో ఇది కూడా అయిపోయిందండి. సో వెనకాల కూడా డాట్లు వేసేసుకుందాం. జస్ట్ లైట్గా ఒక గీత అంత ఎక్కువ వచ్చింది అంతే. ఇప్పుడు షోల్డర్స్ని ఎలా జాయిన్ చేసుకోవాలి, నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టుకోవాలి. వెనకాల డాట్లు కూడా వేసేద్దాం బ్యాక్ పార్ట్లో. ఇక్కడ కూడా నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని స్ట్రేట్గా షోల్డర్కి తిన్నగా వెళ్ళిపోవాలి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా తిన్నగా ఇలా వెళ్ళిపోవాలి. నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా దీనిపైన ఈ బ్యాక్ పార్ట్ పెట్టుకుని ఇక్కడ సైడ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాము. ఎందుకంటే వీళ్ళకి నడుము అనేది ఎంత ఉందో అంతే కావాలన్నారు, కానీ హైట్ పెంచమన్నారు అనమాట. సో అలాంటప్పుడు మనం అక్కడ క్రాస్గా ఇవ్వాలి, కిందకి నడుము కిందకి దిగకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ కూర ఉన్న క్లాత్ని తీసేసుకోండి. ఇలాగా నేను వీడియోలో చూపించినట్టు పైనుంచి ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇలా పైన పెట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. డాట్ వచ్చిన చోట ఒక చిన్న ఫ్రిల్ అయితే పెట్టేసేయండి, సరిపోతుంది. ఇలా ఫ్రిల్ పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రెండు చోట్ల కూడా ఫ్రిల్ అలాగే పెట్టండి. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు నడుము దగ్గర మార్కింగు, ఫ్రంట్ పార్ట్లో మార్కింగు ఆది బ్లౌజ్ నుంచి అయితే వేసేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా మొత్తం కూడాని వీడియోలో చూపిస్తున్నాను చూసారు, అలాగా నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకోండి. ఇలా మొత్తం కూడా నడుము దగ్గర కూడా ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి ఈ రెండు కరెక్ట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. కాజా పట్టి కాజా పట్టి వైపుకి, ఇలా ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి ఇలా నీట్గా మార్కింగ్ వేయండి. ఇప్పుడు ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉండాలన్నమాట. షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. స్ట్రేట్గా ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. ఆ తర్వాత నెక్ వైపుకి లైట్గా ఒక గీతంతా స్లోప్ అయితే ఇవ్వండి. కొంచెమే ఒక గీతంతా స్లోప్ ఇస్తే సరిపోతుంది, ఎక్కువ ఇవ్వకండి, ఫ్రంట్ పార్ట్ లాగేసినట్టు ఉంటుంది అనమాట. తర్వాత నెక్ వైపుకి లైట్గా స్లోప్ వేసేయండి. అయితే నేను పైపింగ్ ఎలా వేసుకోవాలో షార్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను.
ఇదంతా అయిపోయిన తర్వాత పైపింగ్ స్టిచ్చింగ్ అయితే చేసుకోండి. నేనైతే షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీకు. సో ఇలా పైపింగ్ కోసం క్రాస్కున్న క్లాత్ని తీసుకుని చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్ చూపిస్తున్నాను. ముందుగా రెడీ చేసుకున్న హ్యాండ్స్ ఉన్నాయి కదా, అది ఫ్రంట్ కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని, ఇలా మొత్తం ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇటువైపు కూడా స్టిచ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా నీట్గా మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఒకసారి కుట్టిన తర్వాత మళ్ళీ కుట్టాలన్నమాట. రెండో హ్యాండ్ కూడా అంతే, ఖచ్చితంగా 2 స్టిచ్చెస్ అయితే ఉండాలండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. సో ఇది కూడా అయిపోయిందండి. రెండో హ్యాండ్ కూడా అంతే, చూసారు ఎంత బాగా వచ్చిందో. తర్వాత వచ్చేసి రెండోది, ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఫస్ట్ వచ్చేసి మన వైపుకండి, ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ ఇటువైపుకి, అలాగా ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇది కూడా అయిపోయింది. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలా నీట్గా. ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసేసుకుందాం. సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలి? బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా జాయిన్ చేసుకోండి. ఇలాగా లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఆర్మ్ లూజు చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉందో లేదో. కరెక్ట్గా ఉన్న తర్వాత ఇలా నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నడుము దగ్గర కూడా అంతేనండి. ఇక్కడ నడుము దగ్గర కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వచ్చేస్తే మీకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా స్టిచ్ వేసేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి స్ట్రేట్గా. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఇంకో స్టిచ్.
తర్వాత సైడ్కి ఇంకో కుట్టు, సైడ్కి ఇంకొక స్టిచ్, ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. రెండోది కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ రెండింటిని కూడా కలుపుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇక్కడ ఆర్మ్ లూజు. ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోండి. స్ట్రేట్గా వెళ్ళిపోయి ఇక్కడ నడుము దగ్గర కూడా అంతే, నడుము దగ్గర కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ సైడ్కి ఇంకో స్టిచ్ వేయండి ఇక్కడికి. తర్వాత మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా వీడియోలో చూపించినట్టు. తర్వాత సైడ్కు కుట్టు వేసేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఓవర్లాక్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. చూసారా ఎంత బాగా అయిపోయిందో, రెడీ అయిపోయిందో. నెక్ గురించి అయితే షార్ట్ వీడియో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye friends.